పేరు రావి శ్రీనివాస్ అని, సోషల్ జస్టిస్ ఫోరం రాష్ట్ర కన్వీనర్. గౌరవ పాత్రికేయులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, ఈరోజు పాత్రికేయులు ప్రెస్ మీట్కి ఆహ్వానించినటువంటి కారణం ఏంటంటే, మరి రాబోయేటటువంటి సంవత్సరం 2025 సంవత్సరంలో మరి ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గానికి MLC ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ దానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం వారు ఆల్రెడీ మనకి విషయం తెలియజేశారు. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల నియోజకవర్గం, అలాగే ఉపాధ్యాయ MLC సంబంధించి ఒక ఉప ఎన్నిక, అదేవిధంగా ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ MLC ఎన్నికలకి షెడ్యూల్ మరి మార్చి నెలలో సుమారుగా 2025 సంవత్సరంలో రిలీజ్ చేయబోతున్నట్టుగా మనకి కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా ప్రకటన రావడం జరిగింది. మరి ఆ నేపథ్యంలో ఈరోజు ఈ సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ముఖ్యంగా మరి కృష్ణా, గుంటూరు, అలాగే గోదావరి జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల MLC అభ్యర్థులుగా మరి మేము ఒక ఇద్దరు అభ్యర్థుల్ని సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ప్రకటించాలనే ఉద్దేశంతో ఇక్కడికి ఈరోజు సమావేశం పెట్టడం జరిగింది. మరి కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి మరి ప్రముఖ బీసీ ఉద్యమకారుడు, మరి అఖిల భారత యాదవ సంఘానికి నాయకుడైనటువంటి హైకోర్టు అడ్వకేటు శ్రీ యర్రాకుల తులసిరామ్ యాదవ్ గారిని, యర్రాకుల తులసిరామ్ యాదవ్, ఆయన హైకోర్టు అడ్వకేటు, అదేవిధంగా మరి బీసీ సంఘం నాయకుడు, మరి యాదవ సంఘ నాయకులు ఆయన, అదేవిధంగా విద్యా సంస్థల అధినేత, మరి మంచి విజన్ ఉన్నటువంటి ఆయన. గతంలో వారు మరి టీచర్ MLCగా కూడా కంటెస్ట్ చేసి ఉన్నారు. వారిని సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మేము అభ్యర్థిగా ప్రపోజ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మరి కోటిపల్లి అయ్యప్ప గారు, ఆయన కూడా గతంలో MLC, graduate MLCగా 2019లో కంటెస్ట్ చేశారు. ఆయన హైకోర్టు అడ్వకేటు. అదేవిధంగా కోటిపల్లి కాలం పేరుతో అనేక వ్యాసాలు రాసి సామాజిక అంశాలకు సంబంధించి అనేక అంశాల మీద సామాజిక స్పృహ కలిగి అనేక విషయాల మీద విశ్లేషణాత్మకమైనటువంటి వ్యాసాలు రాసి మరి ఎంతో సమాజ సేవకు ఉపయోగపడేటటువంటి అభ్యర్థి కోటిపల్లి అయ్యప్ప గారు. వారిని మన గోదావరి జిల్లాలకి ఎంపిక చేయడం జరిగింది. దీంట్లో సామాజిక న్యాయం కూడా పాటిస్తూ ఒకటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి యర్రాకుల తులసిరామ్ యాదవ్ గారిని, మరొక వైపు ఉభయ గోదావరి జిల్లాలో బలమైన సామాజిక వర్గం కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి కోటిపల్లి అయ్యప్ప గారిని కూడా ఈ సోషల్ జస్టిస్ ఫోరం తరఫున ప్రపోజ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్ని రూట్ లెవెల్ తీసుకెళ్ళటం కోసం, అదేవిధంగా ఆ డిమాండ్లు నెరవేర్చడం కోసం మేము అభ్యర్థుల్ని ఈ ఎన్నికల్లో పెడుతున్నాం. ఆల్రెడీ మా యొక్క డిమాండ్స్ అన్ని తెలియజేస్తూ ప్రభుత్వం వారికి మరి వినతిపత్రం సమర్పించడం జరిగింది. 175 మంది గౌరవ ఎమ్మెల్యేలకి, అలాగే నిన్న కూడా ముఖ్యమంత్రి గారికి మేము స్వయంగా వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఏ డిమాండ్స్ తోటి మేము ముందుకు వెళ్తున్నాం అనేది కూడా మీకు ఇక్కడ ఒక కరపత్ర రూపంలో మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ సోషల్ జస్టిస్ ఫోరం సంబంధించినటువంటి ఆయా డిమాండ్లు నెరవేర్చడం కోసం మేము ఈ యొక్క మేధావుల ఎన్నికలు మేము మరి పట్టభద్రులు కానీ, ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ మరి ఆ యొక్క వర్గాల యొక్క మద్దతు కూడగట్టుకుంటూ ఈ యొక్క డిమాండ్ రూట్ లెవెల్ డిమాండ్స్ అన్నింటినీ కూడా ప్రజలకు తెలియజెప్పాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు మరి మొట్టమొదటిసారిగా మరి ఇంతవరకు ఎవరు ప్రకటించలేదని అనుకుంటున్నాం. మరి మేమే ఈ రోజు ప్రకటిస్తా ఉన్నాం. కాబట్టి గౌరవ మీడియా ప్రతినిధులందరికీ విన్నపం ఏంటంటే ఈ అభ్యర్థులకి కొంచెం మీ ద్వారా మంచి ప్రచారం చేసి ఆ డిమాండ్లకు కూడా సామాజిక న్యాయ పోరాట వేదిక సోషల్ జస్టిస్ ఫోరం తరఫున చాలా జెన్యూన్ అయినటువంటి డిమాండ్స్ అన్ని వర్గాలకి సామాజిక న్యాయ
అనేటటువంటి ఉద్దేశంతో.
అయితే ప్రభుత్వం ముందుంచేమో ఆ డిమాండ్స్ ఈ ఎన్నిక ద్వారా ప్రజల ముందు ఉంచాలనే ఉద్దేశంతో ఈ ఎన్నికల్లో మరి దాదాపుగా 4 జిల్లాల్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్కి గ్రాడ్యుయేట్కి తెలిసే విధంగా మేము ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఒక ప్రణాళికబద్ధంగా ఇప్పటి నుంచి మేము ఈ లైన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి మీడియా యొక్క సహకారాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీరు అందరూ ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా సంపూర్ణంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
హైకోర్టు అడ్వకేట్గా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ మీటింగ్ కోసం వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. 2019లో కూడా గ్రాడ్యుయేట్ MLCలో నేను పోటీ చేయడం జరిగింది. ఆ MLC ఎన్నికల్లో జనసేన తరపు నుంచి కొణిదెల నాగబాబు గారు, అట్లాగే జబర్దస్త్ టీం నుంచి, అలాగే వివిధ సామాజిక వర్గాల ప్రజలు కూడా నాకు చాలా పెద్ద ఎత్తున మద్దతు తెలుపడం జరిగింది. దాని ప్రకారంగా తక్కువ సమయంలో పోటీలో ఉన్నప్పటికీ కూడా మంచి ఓట్లతోటి రావడం జరిగింది. నేను ఎంటెక్ వచ్చి యూనివర్సిటీ జేఎన్టీయూ కాకినాడలో చదివాను. అలాగే నల్సార్లో క్రిమినల్ లా చేశాను. ఎంఏ మాస్ జర్నలిజం ఉంది. అట్లాగే జర్నలిస్ట్గా కొన్ని ఛానల్స్ కూడా కంటెంట్ రైటర్గా వర్క్ చేశాను. అలాగే లాయర్గాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, జర్నలిస్ట్గా నాకు 4-5 రంగాల్లో అనుభవం ఉంది. నేను ఎడిటోరియల్ కాలం, కోటిపల్లి కాలంతో అనేక సమస్యల్ని నేను రాశాను. ఇప్పుడు రానున్నటువంటి గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్కి నేను తెలియజేసేది ఏంటంటే, సుదీర్ఘకాలం నుంచి కేవలం డబ్బున్న వాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయొచ్చు, డబ్బు లేని వాళ్ళు రాజకీయం చేయలేరని చెప్పి నిరూపిస్తూ ఉన్నారు. ధనం చూసి కాదు, పనితనం చూసి ఓటేయాలని చెప్పి వచ్చేటువంటి 2025 మార్చిలో జరగనున్నటువంటి MLC ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్కి ఓటు నమోదు చేసుకోవాలని MLC కంటెస్టెంట్గా నేను కోరుతూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు ఓటు నమోదు చేసుకుని మీ ఓటు విజ్ఞత కలిగినటువంటి వ్యక్తులకి, అందులోకి మేము చదువుకున్న యూత్ అండి, గతంలో నిరుద్యోగుల యొక్క సమస్యల మీద, గోదావరి వరదల మీద, ఇప్పుడు ఎర్రకాలు వరదల మీద ఒక ప్రణాళికబద్ధంగా అది పేపర్ ప్రజెంటేషన్ జిల్లా కలెక్టర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఒక బుక్ కూడా త్వరలో కూడా మేము రిలీజ్ చేయనున్నాం. రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యలు కాకుండా దేశంలో ఉండేటువంటి సమస్యలన్నింటి మీద దాదాపు ఇప్పుడు వచ్చి 4300 ఆర్టికల్స్ సోషల్ మీడియా ద్వారాగా మేము రాయడం జరిగింది. ప్రతి ఒక్క ఆర్టికల్ చదివిన ప్రతి ఒక్కరు కూడా నాకు మద్దతు తెలిపడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను. రానున్నటువంటి ఎన్నికల్లో మీరు ఆలోచించి ఓటు మా అభ్యర్థిత్వానికి మా సామాజిక న్యాయ పోరాట వేదిక తరపున నన్ను బలపరుస్తున్నటువంటి మా వేదిక తరపునటువంటి ఉన్నాం. మాకు అట్లాగే కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రభుత్వానికి కూడా గెలుపు కోసం మేము అహర్నిశలు గత 10 సంవత్సరాల నుంచి కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మద్దతుదారులుగా నేను పనిచేస్తూ ఆ మూడు పార్టీల యొక్క విజయం కోసం మొన్న కూడా పాటుపడడం జరిగింది. అనేక మంది ఎమ్మెల్యేలు గారి అభ్యర్థులకి నేను ప్రచార బాధ్యతలు కూడా నిర్వర్తించడం జరిగింది. ఈ ఉద్దేశంతో నేను కూటమి తరఫున కూడా మద్దతు ఇవ్వమని చెప్పి, మేము చదువుకున్నటువంటి చదువు ఎంటెక్ వచ్చి ఎంటెక్, అలాగే LLM వచ్చి MA mass journalism, MA economy, MA polity, ఇలాగా విభిన్న విద్యా అర్హతలు కలిగినటువంటి నాకు ఓటు వేయమని చెప్పి, అలాగే కూటమి తరఫున మద్దతు ఇవ్వమని చెప్పి నేను కోరుతూ ఉన్నానండి.
Thank you for watching the video and please subscribe Virat Media. For more updates, click on the bell icon.